Hello everyone, welcome back to my channel ISHPRIYA. నేనైతే లాస్ట్ వీడియోలో శిల్పారామం వెళ్ళానని అయితే పెట్టాను. మీరు కొత్తగా నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెళ్ళి ఆ వీడియోని అయితే చూడండి. నేను శిల్పారామంలో ఏం shopping చేశాను, అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, వాటి క్వాలిటీ ఎలా ఉంది, నా కోసం నా పాప కోసం నేను ఏం తీసుకున్నాను అయితే చూద్దాం రండి ఒకసారి. నేనైతే మా పాప కోసం ఈ టూ క్లిప్స్ అయితే తీసుకున్నాను. నాకు ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అయితే పడింది. అండ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అవి సింగిల్ బ్యాంగిల్స్ లాగా పెయిర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. నేనైతే మా పాప కోసం ఈ త్రీ హెయిర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను. ఒకటి రెడ్ కలర్ అండ్ ఒకటి వైట్ అండ్ బ్లాక్, ఇంకోటి గోల్డ్ కలర్లో అయితే తీసుకున్నాను. నాకు ఈ టూ ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అయితే పడ్డాయి. అండ్ ఆ గోల్డ్ కలర్ది ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చింది. క్వాలిటీ అయితే బాగున్నాయి. నాకైతే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలా ఇష్టము. నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అని. మీరు ఎవరైనా చూడకపోతే ఒకసారి వీడియో ఉంది చూడండి. ఇదైతే నాకు టూ హండ్రెడ్ అయితే చెప్పారు, నేను వన్ ఫిఫ్టీకి అయితే అడిగాను. నాకైతే లాకెట్ చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది. మెరూన్ కలర్ ఇయర్ రింగ్స్ అయితే నేను నా డ్రెస్ మ్యాచింగ్ కోసం అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. బుట్టలు కూడా తీసుకున్నాను. ఈ టూ పేర్స్ కలిపి నేను టూ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను. ఇవి రెండు నా డ్రెస్సెస్ మ్యాచింగ్ కోసం. ఈ బుట్టలకైతే పైన పికాక్ లాగా అయితే వచ్చింది, కింద బుట్టకి అయితే ముత్యాలలాగా వచ్చాయి. మంచిగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ ఇయర్ రింగ్స్ అయితే నాకు ఒక్కటే టూ హండ్రెడ్కి అయితే వచ్చాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డాయి. పైన వైట్ స్టోన్ వచ్చి కింద లైట్ పింక్ గ్రీన్ అలా అయితే వచ్చాయి. లైట్ కలర్స్లో ఉన్నాయి.
ఈ బ్యాంగిల్స్ అయితే హండ్రెడ్కి ఫోర్ లాగా అయితే తీసుకున్నాను. మిడిల్లో మొత్తం స్టోన్స్ వచ్చాయి. అటు సైడ్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. అండ్ క్లిప్ అయితే నేను ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను. మొత్తం స్టోన్స్ తోటి ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే నేను చిన్న బుట్టల టైప్ వచ్చింది, వన్ గ్రామ్ గోల్డ్ టైప్లో. నాకైతే టూ ఫిఫ్టీకి అయితే వచ్చాయి. గ్రీన్, రెడ్ అండ్ ముత్యాలతో అయితే చాలా బాగుంది. శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి సింపుల్గా చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఏవి నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.